సరే.
వాళ్ళకి కోవిడ్ వచ్చింది, తమ్ముడు.
తమ్ముడు దగ్గర. ఓకే.
వాళ్ళకి కోవిడ్ వచ్చింది, ఫ్యామిలీ అంతాకు వచ్చింది.
హ్మ్.
సో అదే నాన్నగారు అక్కడ ఉన్నారు, అంటే గుంటూరు విజయవాడ వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, పక్క పక్కనే కదా.
హ్మ్.
అప్పుడు లాక్డౌన్లో మార్చి నుంచి బ్రదర్ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటారు.
ఆ! మీ దగ్గరికి, మీ బ్రదర్ దగ్గరికి.
ఒక 2 months 3 months కూడా మనకి టైం ఏమంటారు, లాక్డౌన్లో ఒక 2 hours 3 hours బయట తిరగడానికి టైం ఇచ్చేవాళ్ళు కదా, టైం పీరియడ్.
అవును.
ఆ టైంలో ఏంటంటే మా బాబు, పెద్ద బాబు అప్పుడే, మా పెద్ద బాబు వాడు 18 అప్పటికి. సో తీసుకొని వస్తూ ఉన్నాడు తాతగారిని. అంతా బాగానే ఉంది. మీ వాళ్ళకి ఇద్దరు, మా తమ్ముడికి ఇద్దరు పిల్లలండి, పాప బాబు.
హ్మ్.
వాళ్ళు కొంచెం చిన్న పిల్లలు. నాన్నగారికి ఏదైతే వాళ్ళకు కూడా వచ్చేటప్పటికి ఆయన భయపడ్డారు, బాగా టెన్షన్ పడ్డారు.
ఓకే.
ఫ్యామిలీ అంతాకి వచ్చేటప్పటికి కోవిడ్ అయ్యేటప్పటికి.
ఆ! ఆయనకా స్ట్రెస్ అది ఉండిపోయింది.
సో మామూలుగా కొంచెం లో బీపీ ఉంది ఆయనకి, లో బీపీ ఉంటుంది ఎప్పుడు.
హ్మ్.
సో షుగర్ లెవెల్స్ కూడా డౌన్ అయ్యాయి, అంటే ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, కొంచెం భయపడడం.
హ్మ్. హ్మ్.
సేమ్ అదే అపార్ట్మెంట్లో కొంచెం పెంట్ హౌస్కి షిఫ్ట్ అయ్యారు. ఆయన వీక్కి 2 సార్లు టెస్టులు చేయించుకున్నారు, ఆయనకి రాలేదు కోవిడ్, ఏం లేదు.
హ్మ్.
సో వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి కూడా తక్కువ పాయింట్సే, హోమ్ క్వారంటైన్ ఉన్నారు.
అదేలెండి. హోమ్ క్వారంటైన్‌లోనే ట్రీట్‌మెంట్ తీసుకుంటుంది.
హోమ్ క్వారంటైన్ ఉన్నారు, తీసుకుంటున్నారు, కాల్స్ మాట్లాడుకో అంత రెగ్యులర్, రోజుకు నొప్పి అసలు గంట గంటకి కాల్ చేయడం వాళ్ళకి.
ఆ!
కాకపోతే ఈయన కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యారు అనమాట.
ఓకే. హ్మ్. పిల్లలకి కూడా వచ్చింది.
పిల్లలకు కూడా వచ్చిందని, చిన్న పిల్లలకి వచ్చిందని చెప్పేసి సగం భయపడిపోయారు.
ఏమైపోతుందో. ఓకే.